హలో అండి, నేను సపోటా మొక్కను చూపిస్తున్నానండి. ఇది సపోటా మొక్క, 100 రూపీస్ టబ్లో పెట్టిన సపోటా మొక్క. కాయ సైజు చూపించడానికని నేను హార్వెస్టింగ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయి ఇవి. అరచేయంత ఉన్నాయండి ఇవి. ఇంతకుముందు కూడా నేను హార్వెస్టింగ్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా అద్భుతమైన టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మగ్గిన తర్వాత, అంటే సగం మగ్గిన తర్వాత మనం ఇవి హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను నేను. చెట్టు నిండా పూత పిందెలతో ఉందండి. నేను లాస్ట్ వీక్లో ఒక వీడియో పెట్టాను, సపోటా మొక్కలకి ఏ రకమైన పూత పిందె వచ్చాయనో. ఈరోజు నేను హార్వెస్టింగ్ చేస్తున్నానండి. చూడండి ఎంత సైజు వచ్చాయో. ఈ ప్లేట్ కూడా ఒక 2-3 పండ్లు పెట్టేసరికి ప్లేట్ నిండిపోతుంది. ఇది అరటి సపోటా అండి. అరటి పండు లాగా మనకు పొడవుగా ఉంటుంది, రౌండ్గా ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది నేను 2 years back కొన్న మొక్క అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మొక్క తెచ్చిన గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకుంటాం కదండి. చూడండి అరచేయంత పండు వచ్చింది ఇది దాదాపు. మనము మొక్కలు కొన్నప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకున్నాం అనుకోండి, మనకు 1 year నుంచి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుందండి. మనం కొనే మొక్క ఏజ్ కూడా కొద్దిగా పెద్దగా ఉన్న ఏజ్ మొక్కలు కొన్నాం అనుకోండి, మనకి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. అంతేకాకుండా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి పంట నుంచి మనము ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. అలా కాకుండా మొక్కను నాటేసి మనం వాటికి ఏది ఫర్టిలైజర్స్ ఇవ్వకపోయామనుకోండి, మనం మొక్క నుంచి కూడా మనకి ఎలాంటి దిగుబడి రాదండి. సో నేను ఈరోజు ఒక మంచి ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ని మీకు చూపిస్తాను. ఈ విధంగా మనము అన్ని రకాలైన ఫ్రూట్స్ మనం గార్డెన్ నుంచి తీసుకోవాలంటే వాటికి కావాల్సిన పోషకాలు మనం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలండి. ఇచ్చినప్పుడే మనకు కావాల్సిన ఫలసాయం కూడా ఆ మొక్కలు ఇస్తాయి. ఈ ఎండాకాలంలో కూడా అన్ని ఫ్రూటింగ్ ప్లాంట్స్కు ఇవ్వవలసిన అమృత ద్రావణం అండి. దీన్ని తయారు చేసుకోవడానికి నేను చూపిస్తున్న ఈ పదార్థాల్లో మొట్టమొదటిగా నేను బెల్లం చూపిస్తున్నాను. బెల్లం ఎందుకు వాడుతామంటే పర్మెంటేషన్ అయ్యి మనం దాంట్లో ఏర్పడే బ్యాక్టీరియాకి మంచి ఫుడ్గా ఉండడానికి బెల్లాన్ని వాడుతామండి. ఇంకా సెకండ్ వన్ నేను ఆముదం చెక్క తీసుకుంటున్నానండి. ఇది 30 గ్రామ్స్ తీసుకున్నాను. బెల్లం కూడా అంతే అండి, అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఆముదం చెక్క. నెక్స్ట్ థర్డ్ వన్ ఆవాల చెక్క తీసుకుంటున్నానండి. మస్టర్డ్ కేక్ అంటారు కదా, దీన్ని కూడా అంతే క్వాంటిటీ అండి, 30 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ చెక్కలన్నీ ఒక్కొక్కసారి పౌడర్ రూపంలో దొరుకుతాయి, ఒక్కోసారి ఇలా చెక్క రూపంలో దొరుకుతాయండి. ఏవైనా పర్వాలేదు, ఎందుకంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నప్పుడు 1 డేలో అవన్నీ కూడా డైల్యూట్ అయిపోతాయండి. నెక్స్ట్ ఇది వేప చెక్క అండి, వేప పిండి అంటారు కదా, ఇది కూడా అంతే క్వాంటిటీ 30 గ్రామ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది కుసుమలు అంటారండి, వాటి చెక్క అండి. వాటిని కూడా నేను ఇది 30 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అన్ని డబ్బాల మీద పేర్లు రాసి పెట్టుకున్నానండి. తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతాము, ఏవే పౌడర్స్ ఏమేమని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి అన్నిటి మీద పేర్లు రాసి పెట్టుకున్నాను. ఇది పల్లీ చెక్క పౌడర్ అండి, ఇది కూడా నేను 30 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవన్నీ కలిపి నేను ఈరోజు ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నానండి.
ఇందులోకి నేను అరటి పండ్లు తొక్కలు యాడ్ చేస్తున్నానండి. నా దగ్గర మగ్గిన అరటి పండ్లు లేవు. మీ దగ్గర కానీ మగ్గిన అరటి పండ్లు ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఒక 2 పండ్లు లేదా 3 పండ్లు అయితే సరిపోతాయి. చిన్న సైజు పెద్ద సైజుని బట్టి బేస్ చేసుకొని 2 లేదా 3 యాడ్ చేసుకోండి. నా దగ్గర మగ్గిన అరటి పళ్ళు లేవు, లేకపోతే అరటి తొక్కలు ఉన్నాయి, అవి యాడ్ చేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా ఇది ఆవు పేడ అండి. ఆవు పేడ కానీ కంపోస్ట్ కానీ ఏది ఉంటే అది వాడుకోవచ్చు. ఇదంతా కూడా 50 లీటర్ల నుంచి 100 లీటర్ల వరకు ఫర్టిలైజర్ తయారవుతుంది. నేను ఓన్లీ ఫ్రూటింగ్ ప్లాంట్స్కి మాత్రం ఇవ్వడానికి ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న అన్ని రకాలైన ఫ్రూటింగ్ ప్లాంట్స్కి ఇవ్వడానికి ఇది చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వాటర్లో యాడ్ చేసేస్తున్నానండి. వాటర్లో యాడ్ చేసేసి బాగా కలియి తిప్పేసేయండి. ఇక ఆవు పేడ కానీ ఏదైనా పశువుల పేడ కానీ లేదా కంపోస్ట్ ఏది ఉంటే అది దీంట్లో యాడ్ చేయండి. ఇంకా మగ్గిన అరటి పండ్లు ఉంటే కూడా బాగా చిదిమేసి వేసేసేయండి. ఈ ఫర్టిలైజర్లో మనము బెల్లం కూడా యాడ్ చేసాం కదండి. 3 to 4 days పడుతుందండి ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి. సో మనం ఏం చేయాలి, ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఆ నెక్స్ట్ డే నుంచి ఏదైనా మనం ఇంట్లో వంట చేసుకున్నప్పుడు వచ్చిన బియ్యం కడిగిన నీళ్లు కానీ లేకపోతే పప్పులు కడిగిన నీళ్లు కానీ అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది పర్మెంటేషన్ అయ్యేటప్పుడు గ్యాస్ రిలీజ్ అవుతుందండి. సో ఈ పక్క నుంచి సందులు ఉన్నాయి, లేకపోతే మీరేం చేయాలంటే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని చుట్టేసేయండి. డైలీ ఏం చేయాలి, దీంట్లో వాటర్ యాడ్ చేస్తానని చెప్పాను కదండి. ఈరోజు నాకు వచ్చిన బియ్యం కడిగిన నీళ్లు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుంటూ ఉంటే 3-4 డేస్కి బకెట్ కూడా నిండిపోతుందండి. ఇలా తయారైన ఫర్టిలైజర్ని 3-4 డేస్ తర్వాత మనం ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్గా మన మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడు చూడండి. ఒక 4 రోజుల తర్వాత చూడండి, పైన ఒక తెట్టులాగా వైట్గా ఏర్పడింది కదండి. ఇది మంచిగా పర్మెంటేషన్ అయ్యి మంచి బ్యాక్టీరియా ఏర్పడినప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. ఇలా తయారైన తర్వాత వీటిని డైరెక్ట్గా ఇచ్చేయకుండా బాగా డీకాన్సన్ట్రేషన్ చేసుకోవాలండి. ఇది బాగా అన్ని రకాలు వేసాం చూడండి. మనము ఆముదం చెక్క, ఆవాల చెక్క, వేపపిండి, కుసుమలు, పల్లి చెక్క అన్నీ వేసాం కదా. బాగా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుందండి. సో ఎంత మనం కాన్సన్ట్రేషన్ తగ్గించుకుంటే అంత మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయండి. పైగా ఎండలు కదా, సో 1:20 లెక్కన మనం ఇవి మొక్కలకి ఇవ్వాలి. సమ్మర్లో ఏ ఫర్టిలైజర్స్ మనము మొక్కలకి ఇస్తున్నా కూడా బాగా డైల్యూట్ చేయండి. 1:20 లేదా 1:10 మనం కలుపుకునే ఈ వాటిని బట్టి మనం బేస్ చేసుకొని మనం ఇవ్వాలండి. ఇది ఒక 15-20 లీటర్స్ ఉంటుందండి. ఆ లీటర్స్ దాంట్లో నేను ఇప్పుడు ఫిల్టర్ చేసి మనం మొక్కలకి ఇవ్వాలండి. లేకపోతే డైరెక్ట్గా వేసేసామనుకోండి, ఈ చెక్క అనేటివి అన్నీ కలిపాం కదా, అవన్నీ కూడా మొక్కలు మొదట్లో పడిపోతాయి. సో ఆ విధంగా కాకుండా బాగా డైల్యూట్ చేసుకుందాము, ఫిల్టర్ చేసుకొని ఇద్దాము.
ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ దీన్నంతా కూడా మనము సెకండ్ టైం వాడుకోవడానికి బాగా పనికొస్తుందండి. లేదా కంపోస్ట్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఏ రకంగా అయినా మనం దాన్ని వాడుకోవచ్చండి. ఇలా లిక్విడ్ని డీకాన్సన్ట్రేషన్ చేసుకొని అంటే ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇది ప్రతి మొక్కకి ఇవ్వండి. పెద్ద టబ్బులు అనుకోండి, మనకి 100 లీటర్స్ టబ్లో అయితే ఒక 2 లీటర్స్ ఇస్తున్నానండి. ఇది చూడండి, చాలా పెద్ద పండ్ల మొక్క అండి. దీనికి 2 లీటర్స్ అంటే ఆ మగ్గుతో 2 టైమ్స్ ఇస్తే సరిపోతుంది. నేను ఒక్కసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి రెండో వరుసలో మళ్ళీ సెకండ్ టైం ఇస్తానండి. ఒకేసారి ఇచ్చామనుకోండి బుడక్కని కిందికి వెళ్ళిపోతాయి. సో ఒకసారి ఇచ్చేసి మళ్ళీ పూర్తిగా కంప్లీట్గా అన్ని మొక్కలకి ఇచ్చిన తర్వాత రెండోసారి కూడా మళ్ళీ వరుసగా ఇవ్వడం మొదలు పెడతాను. ఇది చూడండి, నాది కరివేపాకు మొక్క అండి. ఈ పోషక ద్రావణాలు ఇస్తూ ఉంటే ఎంత హెల్తీగా పెరుగుతూ పైన చిగుర్లన్నీ వచ్చి ఎంత చక్కగా ఉందో చూడండి. మనం ఇచ్చే పోషక ద్రావణాలే అండి మన మొక్కలు హెల్తీగా పెరగడానికి సాక్ష్యాలు. ఇది గన్నేరు మొక్క అండి. చిన్న కంటైనర్స్ అని మన వాటర్ క్యాన్లో పెట్టాను. అందులో కూడా ఎంత ఉంది, అసలు సగం కూడా లేదండి కంటైనర్లో మట్టి. ఎంత గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. చక్కగా ఈ ఇయర్ మాత్రం గన్నేరు మొక్కలు మాత్రం అన్ని కలర్స్ 4-5 కలర్స్ ఉన్నాయి, అన్ని గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ వచ్చాయండి. మనం ఇచ్చే పోషకాలలో వాటికి కావాల్సిన ఫర్టిలైజర్ ఉన్నిందనుకోండి, కంటైనర్స్ చిన్నవైనా కూడా మట్టి కొద్దిగా ఉన్నా కూడా మంచి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వస్తాయి. ఈ నిమ్మ మొక్క అయితే ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి రోజు ఒక 2-3 ఫ్రూట్స్ అయితే కోసేస్తున్నానండి. ఆకులన్నీ కూడా తీసేసాను. కొత్త చిగుర్లు ఫ్లవరింగ్ వచ్చి మంచిగా అయితే ఈ ఫ్రూట్స్ రావటం మొదలు పెట్టాయండి. వీటికి కూడా మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే మంచి ఫ్రూటింగ్ వస్తుందండి. ఈరోజు వీడియోలో ఫ్రూటింగ్ ప్లాంట్స్గా అవసరమైన ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని మీకు అందరికీ చూపించానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.